నువ్వు స్టార్ట్ చేయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మురి మిక్సర్ చేసుకోబోతున్నాం. సో అది ఎలా చేసుకోవాలన్నది మీరు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, సింపుల్ మెథడ్లో ఇప్పుడు మనం మురి మిర్చి, ఇదైతే టెన్ రూపీస్ ప్యాకెట్. మొత్తం ఇలా వేసేయండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటాలు అవి కూడా వేసేయండి. చాలా ఈజీ మెథడ్లో సింపుల్గా అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మేము కొంచెం వెరైటీగా ఏమీ చేయట్లేదు, కానీ మీ మీకు నచ్చినట్టుగా మీరు చెయ్యండి. కాకపోతే మాకు వచ్చినట్టుగా మేము చూపిస్తున్నాం.
మీరు కూడా అలా సాల్ట్ కప్పును అవతల ఇసిరేయండి. మాకు కొంచెం బీపీ ఎక్కువ ఉండాలండి, అందుకే కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకుంటున్నాం.
నెక్స్ట్ కారం వేయండి. కారం అయితే ఎక్కువ వేయకండి, మీకు సరిపడినంత వేసుకోండి.
మా ఇంట్లో కొంచెం నోరు చప్పగా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా కళాయి పెట్టుకోండి. చిన్న కళాయి ఉంటే మీ ఇంట్లో చిన్న కళాయి పెట్టండి.
తాలింపుకి సరిపడంత ఆయిల్ వేయండి చాలు, ఎక్కువ అక్కర్లేదు.
ఎస్,
పల్లీలు ఇష్టంగా తింటారు కాబట్టి పల్లీలు ఫ్రై చేయండి.
కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసుకోండి.
మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే, ఇది లేకపోతే కంప్లీట్గా మురి మిర్చి అవ్వదు.
మురి కంప్లీట్గా అవ్వాలంటే ఇవి వేసుకోండి. కంప్లీట్గా అవ్వకూడదంటే ఓ మురి మిక్సర్ కొనుక్కోండి, ఇరవై రూపాయలతో అయిపోద్ది. మా ఇంట్లో ఇప్పుడు యాభై రూపాయలతో అవుతుంది ఇదంతా. కలుపుతూనే ఉండండి.
అది కొంచెం వేగాక కొంచెం అది సిమ్లో పెట్టుకోండి, మరీ మాడిపోతాయి.
మాకు కొంచెం ఓపిక తక్కువ కాబట్టి మేము హైలో పెట్టాం. మీకు ఓపిక ఎక్కువైతే మీరు సిమ్లో పెట్టండి. ఒక పిడికెడు తీసుకోండి కొత్తిమీర.
పిడికిడు గిడికిడు ఏం కాదు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు కొంచెం తీసుకోండి.
మా దగ్గర మురీలు తక్కువ, మిగతాదంతా ఎక్కువైంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. మా వైజాగ్ బీచ్లో కూడా ఇంత మంచిగా దొరుకుతుందని అనుకుంటున్నాను.
ఉన్న విలువ కూడా నాకు ఉండదా అంటుంది.
కరివేపాకు కొంచెం వేపుకోండి, కొంచెం వెరైటీగా ఉంటుందన్నమాట. టేస్ట్ వేరేగా ఉంటుంది, కొంచెం బాగుంటుంది. కొంచెం చాట్ మసాలా వేసుకోండి, అంటే కొంచెం బాగుంటుందన్నమాట. ఇందాక మనం వేయించుకున్నాం కదండి పలుకులు, కరివేపాకు, అవి కూడా వేసేసుకోండి. మీ దగ్గర వేపిన పలుకులు ఉంటే వేపిన పలుకులు కూడా వేసుకోవచ్చు. మా దగ్గర లేవు కాబట్టి వేపుకున్నాం. మురి మిక్సర్ ఎలా రాబోతుంది అన్నది మీకు చూపిస్తాముండండి. ఒక నిమ్మకాయ చెక్కను తీసుకొని అలా పిండండి.
గిన్నె సరిపోలేదు, సో మేము పెద్ద గిన్నెలో వేసుకున్నాం. బాగా కలుపుకోండి. సో ఇలా కలుపుకోండి, ఇంకా బాగా కలుపుకోవచ్చు. మురి మిక్సర్ రెడీ అయిపోయింది చూడండి.